గొప్ప వ్యక్తి యేసుని పట్టుకొని యేసుని దీవించలేదు. యేసుని పట్టుకొని ఏమంటాడట? అయ్యా నీ మాట చెప్పిన, ఏ మాట? ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు నువ్వు చనిపోవు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఎవరినట? ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు నువ్వు చనిపోవనే మాట కోసం ఆధారపడి చూస్తూ ఉన్నాడు, బ్రతుకుతూ ఉన్నాడు ఈ ప్రవక్త. ఎట్టకేలకు ఆయన ఉండగానే ఎవరిని పట్టుకొనగలిగారట? బాలుడైన యేసుని పట్టుకొని, నాదా ఇప్పుడు నీ దాసుని ఎలా పోనిచ్చుచున్నావు? సమాధానముతో. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఎవరికి సమాధానం? ఎవరికి సమాధానం అంటే ప్రభువుని ఎవరైతే చేర్చుకోగలుగుతారో. ఎవరినట? ప్రభువుని ఎవరైతే చేర్చుకోగలుగుతారో, ప్రభువుని ఎవరైతే కలిగి ఉంటారో వారికి సమాధానం. అందుకే దూతలు అన్నాయి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద. చాలా మంది అనుకుంటారు ఎప్పుడు నాకు కుదురు అంటే గోతిలో పోయాకే కుదురు. గోతులోకి పోయాక ఏ కుదురు ఉంటది? ఏ కుదురుంటే నీకు తెలుస్తుంది ఎక్కడ సమాధానం దొరకాలి.